అందరికీ నమస్కారం. నా పేరు కవిత. నేను డంపింగ్ యార్డ్ సమస్య గురించి మాట్లాడుతున్నాను కదా. మాది సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలము, నల్లవల్లి విలేజ్ మాది. ఆ విలేజ్లో అక్రమంగా ప్రభుత్వము ప్రజలకే తెలియకుండా డంపింగ్ యార్డ్ పెడుతుంది. అక్కడ అక్కడ మా ఇంటికి పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసే వరకు కానీ అక్కడ డంపింగ్ యార్డ్ పెడుతున్నారు అని చెప్పి మేము కన్ఫర్మ్ చేసుకోలేదు. అంతకుముందు పెడుతున్నారంట అన్నారు, కానీ నాయకులందరూ క్యాన్సిల్ చేసేస్తాం, మేము రానివ్వము అని చెప్పారనమాట ఎలక్షన్స్ అప్పుడు. అయితే క్యాన్సిల్ అవుతుందిలే అని చెప్పి మేము కూడా ఊరుకున్నాము. కానీ మా ఇంటి ముందు పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టే వరకు కూడా అక్కడ డంపింగ్ యార్డ్ అవుతుంది, అక్కడ ఒక ఒక పనులు స్టార్ట్ అవుతున్నాయని చెప్పి మాకు తెలియదు. అంత అక్రమంగా మా మీద దౌర్జన్యం చేసి మా మీద చెత్త వేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించుకొని అంత దౌర్జన్యం చేస్తుంది మా పైన. అది ఎక్కడనో లేదు, హైదరాబాద్ సిటీకి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలోనే జరుగుతుంది. నర్సాపూర్ ఫారెస్ట్ అంటే ఆ ఏరియా వాళ్ళకి అందరికీ తెలుసు, హైదరాబాద్ వాసులకు కూడా నర్సాపూర్ ఫారెస్ట్ అంటే ఏంటో తెలుసు. అక్కడ మాత్రం బోర్డులు ఉంటాయి, ప్లాస్టిక్ వేయకండి, ప్లా బోర్డులు పెడతారు ఫారెస్ట్ అధికారులు, ప్లాస్టిక్ చెత్త వేయకండి, ఇక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, ఇక్కడ హారన్లు కొట్టకండి, డిస్టర్బ్ చేయకండి, అది చేయకండి, ఇది చేయకండి, రోడ్డు పైన వాహనాలు నిలపకండి, మెల్లగా డ్రైవ్ చేయండి, అటు ఇటు వన్యప్రాణులు వెళ్ళిపోతాయి, చట్టరీత్యా ఈ సెక్షన్ కింద ఈ ఈ నేరం అవుతుంది, మిమ్మల్ని జైల్లో పెడతాము అని చెప్పి అక్కడ బోర్డులు కనిపిస్తాయి. మరి ప్రభుత్వానికి ఏ బోర్డుతో సంబంధం లేదా? ప్రభుత్వం ఏ బోర్డును పట్టించుకోదా? ఏ సెక్షన్లు ఏ చట్టాలు ప్రభుత్వానికి వర్తించవా? అంత పెద్ద మంచి అడవిలో ప పచ్చటి పొలాలు ఉన్నాయి, మంచి మంచి ఊర్లు ఉన్నాయి, అక్కడ ఎన్నో పంటలు పండిస్తారు మా వాళ్ళు, రైతులే ఉన్నారు అందరు అక్కడ. పచ్చటి ప్రకృతిలో బ్రతుకుతున్న మా పైన వెచ్చి తెచ్చి డంపింగ్ యార్డ్ పెడతాము, మీ పైన చెత్త వేస్తాము, ఆ చట్టాలు ఏమేమి పట్టించుకోము, అవన్నీ ఉల్లంఘన చేసి జనాలు మా ఊర్లో గ్రామ సభలు చేయకుండా మమ్మల్ని అడగకుండా అక్రమంగా ఎవరితోనో సంతకాలు చేయించుకొని అక్కడ డంపింగ్ యార్డ్ పెట్టేద్దామని ప్రభుత్వమే నిర్ణయం తీసేసుకొని అక్కడ రాత్రికి రాత్రి మమ్మల్ని అరెస్టులు చేసి మమ్మల్ని జైల్లో పెట్టి డంపింగ్ యార్డ్ పనులు స్టార్ట్ చేయించింది రామ్కీ వాడితో. అంత దౌర్జన్యము సామాన్య ప్రజలపైన ప్రభుత్వం చేస్తుంది. ఎవరు చేస్తున్నారు దౌర్జన్యము? సామాన్య ప్రజలపైన, రైతులపైన ప్రభుత్వం దౌర్జన్యం చేస్తుంది. అసెంబ్లీలో ఓ ఇది చేస్తున్నాము అది చేస్తున్నాము అట్లా ఇట్లా అని మాట్లాడుకుంటారు కదా, కానీ ఎంత దౌర్జన్యం ఇది! మాకే తెలియకుండా మా దగ్గర డంపింగ్ యార్డ్ పెట్టి మమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టడం ఇది దౌర్జన్యం కాకపోతే ఏమవుతుంది? ఒక్క ప్రజాప్రతినిధి స్పందించాడు, ఎమ్మెల్యే స్పందించాడు, మంత్రి స్పందించాడు, ఇవాళంతా రాజనరసింహ గారు మాట్లాడుతున్నారు రాజనరసింహ. కానీ డంపింగ్ యార్డ్ సమస్య గురించి మేము మేము యాభై రోజుల నుంచి ధర్నాలు చేస్తుంటే, అహింసా మార్గంలో ధర్నాలు చేస్తుంటే మమ్మల్ని మేము బాధ పెట్టుకొని మా పనులన్నీ మానుకొని మా బతుకులు ఏంటి, ఒక రోజు రెండు రోజులు మేము పని చేయకపోతే ఏమవుతుంది? మా పంటలు ఎండిపోతాయి, మా పంటలు ఎండిపోయి చేతికి రాకుండా పోతే ఒక ఆరు నెలల పంట చేతికి రాదు. మేము పది రోజులు పొ పొలానికి వెళ్ళకపోతే ఆ పంట చే ఒక పంట పోయినట్టే. ఇంకా అయినా సరే అని చెప్పి మా డంపింగ్ యార్డ్ పీడ పోతే బాగుండు, మేము బాగుపడినట్టే అని చెప్పి మేము అన్నీ మానుకొని డంపింగ్ యార్డ్ గురించి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. యాభై రోజులు అవుతుంది మేము పోరాటం చేయబట్టి. అహింస మార్గంలో యాభై రోజుల నుంచి పోరాటం చేస్తుంటే మంత్రి దామోదర్ రాజనరసింహకు సంబంధం లేదా? ఆయనకు పట్టింపు ఏం లేదా? కనీసం మీకు ఏం జరిగింది, ఏంటి మీ బాధ ఏంటి, మమ్మ కన్నా మాకు మా దగ్గరకు వచ్చి అవగాహన కల్పించండి. మరి మాకు ఇట్లుంటుంది ఇట్లుంటుంది, దీనివల్ల ఇవి ఉంటాయి ఇవి ఉంటాయి అని చెప్పి అవగాహన కల్పించండి. అవగాహన లేదు, ఏమీ లేదు, మా దగ్గరకు వచ్చింది లేదు, మీ సమస్య ఏంటని చెప్పింది లేదు, ఏదీ లేదు. మమ్మల్ని అసలు చూసి చూడనట్టు, కళ్ళుండి చూడని చూడలేని వాళ్ళలాగా, చెవులుండి వినలేని వాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారు. ప్రభుత్వం బిహేవ్ చేస్తుంది. మా వాళ్ళందరూ ఇందిరా పార్క్కి వెళ్ళి ధర్నాలు చేసిర్రు, అక్కడ మీడియా అంతా చూపించింది. ఒక్క మంత్రి స్పందించాడు, ఒక ఎమ్మెల్యే స్పందించాడు, ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క ప్రజాప్రతినిధి స్పందించారు, ఎవ్వరూ స్పందించరు. అదే మా దగ్గర గుడి ఏదో వార్షికోత్సవం ఉంది, మేము జాతర జరుపుకుంటున్నాం అంటే మాత్రం ఓ ఇక కండువాలు వేసుకొని బయలుదేరుతారు. ఇక రాజకీయ నాయకులందరూ కండువాలు వేసుకొని పోటీలు పడుకుంటారు. రాజకీయ నాయకులందరూ బయలుదేరి వచ్చి పోతారు మా దగ్గరికి. కానీ మేము ఇంత సమస్యల్లో ఉన్నప్పుడు, యాభై రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నప్పుడు, ఇంత బాధలో ఉన్నప్పుడు మా ఊరంతా విషాదంతో నిండిపోయింది. మా ఊర్లో ఎవరి ముఖాల మీద సంతోషం లేదు, నవ్వు లేదు. ఎన్నో పండుగలు వస్తున్నాయి పోతున్నాయి. మా మా వాళ్ళు ఎవరు పండుగలు చేసుకుంటలేరు. ఎంతో బాధతో రాత్రిపూట నిద్ర పడతలేదు మాకు. తిన్నది తిందామంటే తిండి పోతలేదు మాకు, సహిస్తలేదు మాకు. మా పిల్లలు కూడా ఏం జరుగుతుందో ఏంటో అని అయోమయంలో మా వైపు మొహం చూస్తుంటే మాకు దుఃఖం వస్తుంది. మాకు మా పిల్లల్ని చూస్తుంటే మాకు దుఃఖం వస్తుంది. ఏం జరగబోతుంది, మేము మా మా ప్రాంతం ఏం కాబోతుంది అని చెప్పి మేము ఎంతో దుఃఖంలో ఉంటే మా దగ్గర మా గురించి ఒక్క నాయకుడు ఆలోచించాడు, ఒక్కరు రారు. కానీ మేము ఏం తప్పు చేసినాం అసలు? డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ మాకు వద్దు అంటున్నాం. మేము మిమ్మల్ని ఉద్యోగాలు అడిగినామా? మిమ్మల్ని ఏం అడిగినాం? మిమ్మల్ని ఏం అడుగుతున్నాం మేము? మాకు డంపింగ్ యార్డ్ వద్దు మొర్రో అంటున్నాం. సరే మీరు పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు మరి మమ్మల్ని పిలుచుకోండి. మేము యాభై రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నాం కదా వద్దని చెప్పి, సరే మమ్మల్ని పిలుచుకొని మాకు ఏం చెప్తారో చెప్పండి. ఏం కాదని చెప్తారా, మరి ఇంకేం చెప్తారా చెప్పండి. మరి ఒక పిలుచు పిలుపులు లేవు, ఏం లేవు. సంప్ర నక్సలైట్లతోనే, పెద్ద పెద్ద నక్సలైట్లతోనే మీరు సంప్రదింపు, ప్రభుత్వాలు సంప్రదింపులు జరిపినాయి కదా, ఎన్నో సంప్రదింపులు జరుపుతున్నాయి కదా, శత్రు శత్రు దేశాలతో సంప్రదింపులు జరుపుతున్నాయి కదా. మేము అంతకంటే అధ్వానం అయిపోయినామా? అంతకంటే అధ్వానం అయిపోయినామే మేము. మా యాభై రోజుల నుంచి మేము ఇంత బాధపడి ఇంత అతలాకుతలం అయిపోతుంటే, మా ఊరంతా ఉడికిపోతుంటే, ఇంత బాధతో మేము ఉంటే ఒక్క రాజకీయ నాయకుడు ప్రభుత్వం స్పందించదు, అసలే స్పందించదు. మేము కోర్టులో కేసులు వేసి స్టేలు తెచ్చుకుంటున్నాం మేము. ఎవరికి చెప్పుకోవాలి మా బాధ అంతా? ఏం చేస్తుంది అసలు గవర్నమెంట్? ఏం చేస్తుంది? మీరు దేశ విదేశాలు తిరుగుతున్నారు కదా, ఇది చేస్తాము అది చేస్తాము, ఇది ఎట్లా చేయాలో చూసొస్తాము, అది ఎట్లా చేయాలో చూసొస్తామని చెప్పి కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టుకొని దేశ విదేశాలు తిరిగేసి వచ్చి మేము అది చూసినాము ఇది చూసినాము, ఇక్కడ మూసీ రివర్ ఇట్లా కడతాము అట్లా కడతామని చెప్పి తిరిగి వచ్చి చూస్తున్నారు కదా. వేరే ఎక్కడో వెళ్ళి నార్త్ కొరియా సౌత్ కొరియా వెళ్ళి చూసొస్తామంటున్నారు కదా, చూసొస్తున్నారు కదా కోట్లు కోట్లు డబ్బులు పెట్టుకొని. మరి ఇది కూడా చూసిరండి, యూరోపియన్ కంట్రీస్లో వేరే కంట్రీస్లో ఇది ఎట్లా చేస్తున్నారో ఒకసారి చూసిరండి. వాళ్ళు కూడా ఇట్లనే ప్రజలపైన, అవుట్స్కట్స్లో ఉన్న ప్రజలపైన పల్లెటూర్ల పైన పొలాలలో వెళ్ళి చెత్త, సిటీ చెత్త తీసుకుపోయి మొత్తం అక్కడనే డంపింగ్ చేసేస్తున్నారా? యూరోపియన్ కంట్రీస్లో ఇదేనా మీరు చూసి వస్తుంది? జవహర్లాల్ నగర్ మీకేం కాదు, అది ప్లాంట్ విద్యుత్ తయారు చేస్తారు, ఎరువులు తయారు చేస్తారు, అదవుతుంది ఇదవుతుంది, అన్ని రీసైక్లింగ్ అవుతాయి అని మాట్లాడుతున్నారు కదా. జవహర్ నగర్ జవహర్ నగర్లో చేయండి మరి అదే పని. పాపం వాళ్ళు ఎన్ని ఏళ్ళ నుంచి సతమతం అయిపోతున్నారు. మేము అక్కడికి వెళ్ళి చూస్తే పది కిలోమీటర్ల వరకు ఆ వాసన వస్తుంది. పది కిలోమీటర్ల వరకు భూగర్భ జలాలన్నీ కలుషితము, వాయు కాలుష్యము, అన్ని కాలుష్యం, జల కాలుష్యము, వాయు కాలుష్యము, భూమి కాలుష్యము, అన్ని రకాల కాలుష్యాలు ఉన్నాయి అక్కడ. మా పచ్చగుండే ప్రాంతం ఎందుకు కాలుష్యమయం కావాలి? ఒకసారి మీరు ఆలోచించరా? మీకేమీ మానవత్వం అనేది లేదా అసలు? ప్రభుత్వానికి మానవత్వం అనేదే లేదా ప్రభుత్వానికి? చూసే ప్రజలు కూడా, రైతులు ఇంత బాధపడుతుంటే, ఇన్ని మేము వీడియోలలో ఇంత మొత్తుకొని మేము ఏడుస్తుంటే కూడా ప్రజలు కూడా స్పందించరు. అదే ఒక క్రికెట్ క్రికెట్ గురించనో, ఏదో సినిమా హీరో గురించనో, సినిమా వాళ్ళ గురించనో, ఇంకా వేరే గురించి అయితే ప్రజలు స్పందిస్తారు. ఓ లక్షల లక్షల వ్యూస్, నేను అనక తప్పుతలేదు అంటాను నేను. లక్షల లక్షల వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, కమెంట్స్ వస్తాయి. మాలాంటి వాళ్ళు ఇలా ప్రాంతం గురించి మాట్లాడి ఎంతో బాధతో మాట్లాడుతుంటే మాత్రం మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేయరు. ఎంతో బాధతో మాట్లాడుతున్నా నేను, మాకు సపోర్ట్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయరు. ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి, యూరోపియన్ కంట్రీస్లో ఎట్లా చేస్తున్నారు, ఏం కథ, ఈ చెత్త చెత్త సమస్య నుంచి వాళ్ళు ఎట్లా తప్పించుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఏం కథ అని వెళ్ళి చూసి రండి ఒకసారి. ఈ ఈ డంపింగ్ యార్డ్ అనేది మా ప్రాంతంలోనే కాదు, సిటీ అవుట్స్కర్ట్స్లో మొత్తం ప్ర పల్లెటూర్లే ఉంటాయి, పచ్చటి పొలాలే ఉంటాయి, అందరు రైతులే ఉంటారు. ఎవరికి పెట్టినా బాధనే. ఒక్కసారి దీనికి ప శాశ్వత పరిష్కారం ఆలోచించి కొంచెం దయతలిచి, మా మీద దయతలిచి ఆ డంపింగ్ యార్డ్ పచ్చటి అడవిలో పెట్టకండి. ఎప్పుడైనా అడవిని అభివృద్ధి చేయాలి తప్పితే అడవిని నాశనం చేసే పని మీరేమి మీరేం పూనుకోకండి. మీకు దయచేసి చెప్తున్నా, మీ అభివృద్ధి ఇవన్నీ చేయకపోయినా సరే, మీరేం అభివృద్ధి చేయకపోయినా సరే కానీ మీరు నాశనం పట్టియకండి అడవిని. మా జీవితాలను మేము నాశనం పట్టియకండి. మాకేం చేయకపోయినా సరే, అడవిని అభివృద్ధి చేయకపోయినా సరే, ఎవరికేం చేయకపోయినా సరే కానీ మమ్మల్ని పాడు చేయకండి, మా ప్రాంతాన్ని నాశనం పట్టియకండి. మా ఇప్పుడు కనుక మా ప్రాంతంలో డంపింగ్ యార్డ్ వచ్చిందంటే మా తరతరాలు ఆ డంపింగ్ యార్డ్ బారిన పడ పడతాయి, మా ఊరంతా కాలైపోతుంది. ఇప్పటికే మా ఊర్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు మా ఊర్లో. దీక్షా శిబిరాలలో కూర్చొని, అయ్యో ఒక ఎకరా భూమి ఉంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, రీసెంట్గా ఒక ఆయన చనిపోయిండు, ఒక ఎకరా భూమి ఉంది నాకు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇల్లు కట్టుకోవాలి, పెంకుటిల్లు ఉంది, ఒక పది గుంటల భూమి తీసేస్తే నా ఇద్దరు పిల్లలు పెళ్ళి అయిపోతే ఇల్లు కట్టుకుంటా అని ఆలోచించిండంట ఆయన. ఆలోచించి చూసి చూసిపోయిండంట. కొనే వాళ్ళు డంపింగ్ యార్డ్ వస్తుంది అనేసరికి వద్దు మాకు వద్దు మీ భూమి వద్దు అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేసరికి ఆయన నేను ఎట్లా చేయాలి, పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలని చెప్పి ఆయన ఒక సామాన్య రైతు ఎట్లా చేయాలని నేను అని చెప్పి హార్ట్ అటాక్తో ఫికర్ చేసి ఫికర్ చేసి హార్ట్ అటాక్తో చనిపోయింది. ఎవరికి చెప్పుకోవాలి మా బాధ? మా బాధలు ఎవరు వినేటట్టున్నారు? ఏ ప్రభుత్వానికి చెవులు లేవు, ప్రభుత్వానికి మాటలు లేవు, అయిపోయింది. ప్రభుత్వం అధికారంలో కూర్చున్నారు, తెల్ల బట్టలు వేసుకొని మాట్లాడుకుంటా కూర్చుంటున్నారు తప్పితే ప్రజలు ఇంత బాధపడుతుంటే రెస్పాండ్ అవ్వరా మీరు? మీకు కనీస బాధ్యత అనేది లేదా అసలు మీకు?
మా బాధలు ఇట్లున్న యాభై రోజుల నుంచి మేము ఏడ్చుకుంటున్నాం. ఏడ్చుకుంటా ధర్నాలలో కూర్చొని మేము ఎంతో ఏడ్చుకుంటా ఒకరినొకరు ఓదార్చుకుంటున్నాం. దయచేసి స్పందించండి, అధికారులు స్పందించండి, ప్రభుత్వం స్పందించాలి. మా పట్ల దయతో కొంచెం రెస్పాండ్ అవ్వండి, మా బాధలు అర్థం చేసుకోండి. అక్కడ నుంచి చెట్లు గుట్టలు ఉన్న దగ్గర మంచి ప్రాంతం, మంచి పచ్చటి పొలాలను పాడు చేయకుండా ఇంకెక్కడ పెట్టాలో ఆలోచించండి, రీసెర్చ్ చేయండి. మీ ఇది ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడంలో తప్పేమీ లేదు. ఒకసారి ఆలోచించండి, పునర్నిర్ణయం నిర్ణయం నిర్ణయం తీసుకోండి. ఇంకో నిర్ణయం తీసుకొని ఇంకోసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. Thank you.